యువతకి డిఎస్సి పెట్టి మొదటి సంతకంగా పదహారు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు ఏ విధంగా వచ్చినాయో మనందరం చూసాం. అది మాట తప్ప మడం తప్ప అంటే అదిరా జగన్ నాయన. అంతేగాని బటన్ నొక్కుడు కాదు, ఉపాధి కల్పించి ప్రజల్ని ఉద్యోగాల్లో కల్పించి ఉపాధి ఉద్యోగాల వలన వాళ్ళ భవిష్యత్తు వాళ్ళ కుటుంబాలు ఉండేట్టుగా ఉండాలి. కానీ నువ్వు అన్నీ ఫ్రీగా బటన్ నొక్కాను నాకు ఓటేయమంటే ఎవరేయరు. ఉపాధికి కల్పించలేకపోబట్టే ఐదేళ్లలో ఒక ఉద్యోగం ఇలా నువ్వు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవగానే తొలి సంతకం పదహారు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. ఇట్లాంటి పరిపాలన ప్రజలు కోరుకుంటున్నారు. తప్పకుండా ఈ యొక్క యువతంతా కూడా ఇవాళ తెలుగు యువత అధ్యక్షుడు రాయపాటి సాయికృష్ణ ఆధ్వర్యంలో ఈ విధంగా మెగా డిఎస్సి మీద తొలి సంతకం జరిగినందుకు గుంటూరు వెస్ట్ కాన్స్టిట్యున్సీ గల్లా మాధవి గారు ఇక్కడ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా యువత వచ్చి ఉత్సాహవంతులై చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలిపిన విషయం అందరం చూస్తున్నాం. తప్పకుండా రానున్న పరిపాలనలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఏమైతే చెప్పాడో అది చేస్తాడు. తప్పకుండా ప్రజలందరూ కూడా బేషరతుగానే పరిపాలన ఇచ్చి శాశ్వతంగా ఆయన ముఖ్యమంత్రి సుపరిపాలన చేస్తాడని చెప్పి ఈ మీడియా సోదరులకు తెలియజేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టిన వెంటనే మెగా డిఎస్సి నోటిఫికేషన్పై సంతకం చేయడం పట్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగ యువతలో ఒక విపరీతమైన హర్షం వెలిబుస్తున్నారు. ప్రతి ఇంటా కూడా ఒక ఆనందం వెలువరిస్తూ ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ ఉద్యోగుల భర్తీకి డిఎస్సి నోటిఫికేషన్ని నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకురావటం నిజంగా గొప్ప విషయం. నారా చంద్రబాబు నాయుడు గారు అంటేనే అభివృద్ధికి ఒక బ్రాండ్ ఇమేజ్, అభివృద్ధి దార్శనికుడు. గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పాలనలో చూసాం. నేను ముఖ్యమంత్రి అవ్వగానే ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ తెస్తా అన్నాడు, తేలేదు. జాబ్ మేళా అన్నాడు, తేలేదు. మెగా డిఎస్సి అన్నాడు, ఏం చేయలేదు. ఇంకో పక్క నెల ఒకటో తారీఖున జీతాలు పడతాయో కూడా తెలియని ఒక ఆందోళనలో ఐదు సంవత్సరాలు ఉద్యోగులు గడిపారు. ప్రమోషన్ లేవు, డిఏ లేవు. రాష్ట్రంలో ఒక చీకటి రాజ్యం వెలిగింది.
జాబు రావాలంటే బాబు రావాలి అనే నినాదం మళ్లీ రుజువైంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి జాబు రావాలంటే బాబు పోవాలి అని విష ప్రచారం చేశాడో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై నాలుగు వేల డిఎస్సి పోస్టులు ఖాళీగా ఉన్నాయి, అధికారంలోకి వచ్చిన వెంటనే భర్తీ చేస్తా, ప్రతి జనవరికి మెగా డిఎస్సి ఉంటుందని చెప్పిన జగన్మోహన్ రెడ్డి చివరకు ఎన్నికల స్టంట్లో భాగంగా ఐదు సంవత్సరాలు దగా చేసి కేవలం ఏడు వేల పోస్టులే ఉన్నాయని చెప్పింది జగన్మోహన్ రెడ్డి. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క డిఎస్సి పోస్టును భర్తీ చేయకపోవటం వల్ల యువత, విద్యార్థులు, నిరుద్యోగులందరూ సరైన తీర్పిచ్చి జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపారు. మరి అట్లాగే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి ఇస్తానన్న ఏడు వేల డిఎస్సి పోస్టు ప్రకటించిన దానికి రెండింతలు చేసి పదహారు వేల మూడు వందల యాభై డిఎస్సి పోస్టులతో మెగా డిఎస్సి ఇచ్చి మరొకసారి నిరుద్యోగుల పక్షపాతిగా డిఎస్సి అభ్యర్థుల పక్షాన నిలబడిన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు నిలిచారు. జాబులు ఇచ్చేది బాబే, తెచ్చేది బాబే అని నిరూపించిన సందర్భంగా ఈరోజు గుంటూరులో చంద్రబాబు నాయుడు గారికి thank you C M sir పేరుతో గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు గల్లా మాధవి గారి నేతృత్వంలో ఈరోజు thank you C M sir పేరుతో కృతజ్ఞత ర్యాలీ చేపడతా ఉన్నాం.